ಹಾಯ್ ದೋಸ್ತು ಸಂದೀರ್ ಜೈ ಸೇವಾ ನಾಂಡು ಇದು ದುರೋಡಿ ಮಾತ ಮಾರಾಟ ಕುಲರು ತುಂಬಿಸುವ ಟೈಮ್ನೇ ಬೇರೆ ಮಾಸ್ಕೂ ಒಡ್ಕುವ ವಿಚಾರಿತ ವಸ್ತು ಧರಿಸಿ ನನ್ನ ಹೇತಿಕೆಯನ್ನು ಸಾಟಿದ್ದು ವಿಡಿಯೋಕ್ಕೆ ಸರ್ ಮಾಡ್ತೀನಿ ದೋಸ್ತು ಮೊದಲಿದ್ದಕ್ಕೆ ಹರ್ ಸಾಲ ಮರಟು ದೂರ ನಾಟಕ ಲಾಡ್ಸಲ್ಲಿ ಬಸ್ ನೋಡ್ಕೋಸಿನ ಅಂತ ಅಲ್ಲಿ ಅಂದರೆ ನಾಲ್ಕು ದರ ನೀರಮ ಆನೆ ಹವಲ್ದರಾಯಿ ಮಹಜನಾ ದೇವರಾಯಿ ಪಾತ್ನಾಯಿ ವೀರು ಪ್ರತಿಯೊಂದು ಕೊಂತಮಂದ మొదలైతే కొంతమంది జర ఏజ్ ఆశకుని తిరే నా నా తరస ఆ నన్న మండపాలను దేవుతాయి తీరా అంతటే బోన్ నిం సా తిట్టు అడవలదారాలు ఆగిలైతే ఇంకా అవలదారులు ఎగ్జాంపుల్ చేసుకుంటే మీ ఆవల్దారులు జర గింజల మాయిన్ రాత్రులు మాది ఖైదీ ఆశ్చర్స్ కాబట్టి వాళ్ళని అదినేటి నాలుగుగా వడసుకొని మీరటు బోలింగ్ సంది తిట్టు నిన్న చోటు పోటీ నాలుగు నాలుగులో అదే చాటితే నాలుగు రాసి అవదారును బోంతెరే వడసుకుని కుంతారు ఏదో దురడి ఆయన తలుపుతారు కానీ నాకునగా ఈయనకేంతరు మా నాటిరే నేను వడకాంతరు దురడి తినేటి కుల దుండుతా అని గిరే ఈ కీసర్ మంది ఆమె ఊరి గిరే తె గోష్ఠి ఆలోచించే హెల్ప్ వెళ్తే దోస్త మాకు స్వతంత్ర వాసి డెబ్బై నాలుగు సాల్ కన్నా అందరే మార్కల్ అంతే అతను సార్ కలు అంతకుముందు గిరే మా ఊరు

నేటి దినేటి కేవలం కే మమతా భద్రతకి నాటకం గురించి బోరైతే కేర్ తీ నాటకం గురించి బోరైతే చూపెట్టు కేర్ తీసుకుని నాలెడ్జ్గా చూపటి చూడమంటారు నాటక బద్ద సమస్య మతీరే పరిష్కారం చేయాలి సాటింగ్ అంటారు ఆ తోడు మంద నా ఆలోచన భారతీయకి మా వాళ్ళ ఆయుధము అని మా సంస్కృతి అనే మా మనుగలు ಒತ್ತ ಮಾಡಿಸ ಆನೆ ನಾಲ್ಕನಾಗ ದಸರೋ ನಾಲ್ಕನೂರು ತರಮೋ ಸಮಾಜೆ ಖಾಲಿ ಆಸರು खाली ಮಾವ ಬಾಯಿಗನಾಗ ಸೇಲಕರೇ ಇದ್ವಿ ತಡ್ತಾಗಿರೆ ಈಗ ನಾ ಭಾಗದಕ್ಕೆ ತೊಲೆ ಮಾವರು ಬದೆ ಪೇಡಿನೂ ಇಷ್ಟಪಡ್ಬೇಕು ತನಕ ನಾಲ್ವಿರಾಸಿ ಪಿತ್ತಪಜ ತನಕ ಬಸರು ಹೋದರು ఖర్చులాగా అంతేంది మంచి కానీ మాటల అంతే నాలుగు కాస్త మధ్య నాలుగు డక్ష తాగలమే మళ్ళా అద్దు రెండు కుటుంబాలకు ఉంది వాళ్ళ సమయం ఉన్నాక నాటును నాలుగు రాసుకుని ఉడకసుకుని కార్యక్రమమును స్టార్ట్కి మంది ఊర సమక్షం నాక ఇంకే కూడా వాటికి ఊర పర్మిషన్ చులవాడుతూ ఉడికి అరవాట్ కల్యాకాడికింగ్స్కొని ఆనే ఊరా ఊరు ఉడికింగ్ నాలుగు పదవాసుకుని ఇది కాగితానికి వాళ్ళ ఆశ్రమంతా ఆనే మన ఊరుగా అవి చుడు చుడుకు సమస్యంగా వాసి పాకమాయాల ఆశ్రమంత ఇది ఊర నాటునూరుకు నవరణ నాటునూరుకు అని నోరిన నాటునూరికి చూపట్న కాబట్టి ఈ నాయవాక బోరైతే కాండిగాలు ది పద్ధతు నాటిన పేడిని ఇష్టపడితే మొత్తలు పాటలను కొంచుకుని బయట మాసుకుని కర్ర కియానా అని అతను పరిష్కారం తీసుకుని ముందే ఆయవాళ్ళు మోక మోకకి అనే కాదు బారికి హరుంది నాటో ನಾಟನ ಇಜ್ಜತನ್ನು ಕಾಪಾಡುವರೆ ಪೇಡಿನ ಪರಂಡ ಅಂತ ನಾಟನ ನಾ ನಾಟ್ಮ ನಾಲ್ವೀರಾಗಿರ್ಮದಂತ ಮಧ್ಯೆ ಊರು ಕಾನ ಕೀಸಿಕ ಹೀಗೆ ಕಾನು ಕೀಸಿಕೂ ಕಾನುಕೀಸರ್ ಮಾಡ್ತೀಕನ ಜೀವ ಇದೇ ನಾವು ಅಂಧ ವಿಚಾರವನ್ನು ಭಿಸ್ತೇನೆ ఇది దురడితగా ఖచ్చితంగా నన్ను నాగమలాసి నాట బావి సత్తును ఆ నాట డబ్బు బతురు అయితే కాండలు కరిసేరు అంతరాయో ఆమె బేకెంగిర బతు కరిసేవాత ఊర ఉద్యోగాల బావి సత్తును కాపాడని సాటి మూలెమంతం పాత ఎగిరే నాలుగు ఎగిరే పడుచుకుని భారతకే ఎన్నో ఎన్నె ముఖైనాలు కాండని యూత్ కాండలు మంచి యువత కాండీలకు చెడు అలవాటు పోదు అని గల్త్ సర్దే తాకవాకనే చూపట్న సర్దే తాకు అయిన వాళ్ళ లేరు కంపల్సరీ ముందె వాచుకుని నాటిన బాధ్యత చేతి వాళ్ళు అవసరం అంతా వస్తాం ఎంతో విచారీ తీసుకుని ఆ నాటే బత ఎత్తే సమస్య అంతే అది నా సమస్యతో తాను సమస్యతో పరిష్కారం ఇవ్వలేదునే పాటలంగా పాటలకి అనా అని దేవుని తీయనా అని ఎన్నిక ఉంది పెద్ద కార్యతాశతే వాళ్ళు ఇరే గిరే మొదలు కేజ్రీవాల్ సందర్శం కేజీవాల్ దయవాల్సివాళ్ళు మా దగ్గర ముఖ్యం ముందు వ్యక్తిగతమైన అంతా ఇక్కడ దాకా అంటే నాకు వీడియో రూపంగా చేస్తాం ఉండే నాటకు సంబంధించింది సమస్య కొంత నాకు హేతువాత వ్యవస్థలు ఇది ధరడి ప్రతి సాలు వెళ్ళి వాళ్ళంతా ప్రతి సాగు మరొక చర్చించుకు సమస్యను పరిష్కారం సర్దే తాక్ష పరిష్కారం నార్యరచ అంత్రి ఆమె ఆర్ నాట్రపు కళ్ళు ఇవలు అది ఉంది మహమ్మారి ఆదు అది తానిగిరే మోరికీ వాళ్ళు మొత్తం తీసుకుని మొన్న తన భార్యకే కళ్ళ దారు నారు గిరే నాశమాశ్రమ అంతకు అందే ఆతను మోరికి అని సాటిరే పోషరే ఇంతటి కొన్ని సమస్యలను ఇరవై వడసుకుని ఆ సమస్యలను పరిష్కారం వారు సర్వే ఓరికి సరే ఇంత వీడియోకి సర్మతో దోస్తాం కంపల్సరీ ఇది నాలుగుల గురించింది నాగే చర్చించదు పక్కన చూస్తాం నాకు హేతువాత గోష్ఠీ మనకు మీకు చుట్టే మా సమస్య నాటిన సమస్య ఇప్పుడు చిత్తశుద్ధి మంచుకున్న నాటం చూపడకుండా సార్ సాక్షి అనేవాళ్ళు మీకి ఆలోచన మా దే కామెంట్కి ఉంటూ లైక్కి ఉంటుంది షేర్కి ఉంటు సబ్స్క్రైబ్ంటూ ఇది విచారాలు సందర్కు జవాన్ అని ఆర్ నాటే ఇవ్ సమస్య మోడూ ఆ సమస్యన పరిష్కారం గుర్ణవస్కు పరిష్కారం ఫియా సర్టిఫికేషన్స్ ఫియన్ అందరూ మీరు అడిగినే షేర్ టీసరే జై సేవ తీసి అని ఆ టీ ఆఫీసర్ మన పొందవచ్చు జై జయ్